నేను అవి లెక్క చేయను, వందలే లెక్క చేయను. ముందు మీరు కావాలి, డబ్బు కాదు. నేను నాకు నచ్చిన వేసుకోను. రేపుడు కూడా ఉందిగా, రేపుడు కూడా ఉందిగా. కాబట్టి వచ్చినాయి లాలాపేట కాడ పోలీసులు అక్కడే ఆపేసి నన్ను మెడికల్ రోడ్లోంచే ఒకటి పది, ఒకటి ఎనిమిది, ఒకటి ఆరు ఆడే ఇచ్చేశారు. నా కార్డులు ఉండేగా. దుర్గా ఎక్కడ వస్తున్నా అంటే ఏరుకోటి బై బైపాస్లో ఉన్నా అన్న.
సైలెంట్ మేరే సైలెంట్ సేరస్
ఆడకొచ్చాడు.
నిన్ను కాదు, నా నాన్న సైలెంట్ ఉన్నా.
అది యూట్యూబ్లో ఒక డాన్స్ చేస్తాడు పట్టుపురుడు, ఐడియా ఉందా?
కాంగ్రెస్ ఆఫీస్ ఎదురుగా లావటం ఉంది చూడు, బొట్టు పెట్టింది.
ఏమన్నా నీ కాడికి వస్తారే నీ చూడటానికి వాళ్ళందరూ? ఏం అర్థమైతే మంచి అన్నా అవుతుంది.
ఆయన ఆగరేజండి.
ఈనాడు పేపరా నాకు ఏంది పేపర్ అయింది TV nine.
T V nine మేము Live to live.
T V nine number ఉంది, సిటీ టేబుల్ నెంబర్ ఉంది.
కడుగు కడుగు కడిగి కొట్టు.
కొట్టేసి
కళ్ళు ఏమన్నా
అదిగా అంతే వేసానా?
వేసేయి.
ఈ రౌండ్ ముక్కలా మధ్య ముక్కలా?
ఎంత క్వాలిటీ ఉందో చూడు.
చేదు కాదు అది, పాచి పాచి చేదదు.
చేదు కాదు. ఇగో ఇగో దీంట్లో ఉండే పాసి ఇదిగో చూడు.
రోడ్లో కూడా ఎంచుకోవచ్చు ముక్క ముక్క.